అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వాహనాన్ని నడిపేటప్పుడు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు అయినా సరే మీరు చక్కగా పరిహారం చేసి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా 2 గరుడముఖ కాయలు తీసుకొని ఆ 2 గరుడముఖ కాయలను దారంలో కట్టి చుట్టేసి మెడలో వేసుకోండి. మీరు ఈ విధంగా చేయడం వలన మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, మీకు ఎటువంటి ఆపద జరగదు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ వద్ద ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, మీకు అంతా మంచిగా జరిగిపోతుంది కార్యాలన్నీ కూడా. రహస్య శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా మంచిగా ఉంటారు. అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయి. డబ్బు మీకు మంచిగా ఎక్కడి నుండి అయినా సరే వచ్చి చేతికి అందుతుంది. తీర్థయాత్రలను చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. దైవ దర్శనం లభిస్తుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. నూతన కార్యాలైతే ఆలస్యంగా ప్రారంభించడం జరుగుతుంది. అల్ప భోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ఏదో ఒక విషయం మనస్తాపానికి అయితే గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయాందోళనకు దూరం చేసుకోండి. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్న కార్యాలు అయితే ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకుంటే మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు బీపీ షుగర్ కలవారు ఈరోజు ప్రయాణాలు చేయక ముందే మీరు మరి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. బీపీ షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. తర్వాత మందులను సేకరించిన తర్వాతనే ప్రయాణాలకి సిద్ధం కావాలి. ఆకస్మిక ధన లాభం ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. రుణ బాధలు కూడా తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. ప్రయత్న కార్యాలు దిగ్విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక లాభం ఏర్పడుతుంది. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన పని పూర్తవడంతో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులు వినోదాలకు హాజరవుతారు. పనులు పూర్తి చేయడంపై మనసు ఉంటుంది. మనసు ఉల్లాసంగానే ఉంటుంది. పిల్లల విషయాలు మంచి నిర్ణయాలైతే తీసుకోవడం జరుగుతుంది. అనవసర భయాలను దూరం చేసుకోండి. రాజకీయ పనులు అనుకూలిస్తాయి. కోర్టు తీర్పులు అనుకూలంగానే వస్తాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆటంకాలు కూడా దూరం అవుతాయి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. పనితనానికి గుర్తింపు అయితే వస్తుంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. సహోద్యోగుల సహకారంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. పెట్టుబడులకు ప్రతిఫలాలు అందుతాయి. లక్కీ సంఖ్య 24 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. ఇంకా నేటి పరిహారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి. మరియు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత 5 పేదలకు బట్టలను దానం చేయండి. మీరు ఈ విధంగా పరిహారం చేయటం వల్ల దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.